Palnadu జిల్లాలో తల్లి కొడుకుల మృతి కలకలం సృష్టిస్తోంది. రొంపిచర్ల మండలం కొత్తపల్లికి చెందిన శ్రీకాంత్ ఏడు నెలల కొడుకు శరత్ కు అనారోగ్యంగా ఉండటంతో భార్య త్రివేణితో కలిసి నర్సారావుపేట ఆసుపత్రికి వచ్చారు. తిరుగు ప్రయాణంలో పాలపాడు వద్ద మేజర్ కాలువ వద్ద బైకు స్క్విడ్ అయింది. దీంతో బైకుపై ఉన్న త్రివేణి కొడుకుతో సహా కాలువలో పడిపోయింది. కాలువలో పడిపోయిన భార్య కొడుకు కోసం గాలించినా కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గల్లంతైన త్రివేణి మృతదేహాన్ని రెండు కిలోమీటర్ల దూరంలో గుర్తించారు. చిన్నారి శరత్ కోసం గాలింపులు కొనసాగిస్తున్నారు. అయితే మృతురాలి కుటుంబ సభ్యులు మాత్రం ఘటనపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నాయని చెప్తున్నారు. త్రివేణి ఒంటిపై గాయాలు ఉన్నాయంటున్నారు. ఇద్దరినీ భర్త శ్రీకాంత్ హత్య చేసి ప్రమాదం నాటకం ఆడుతున్నాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్నారు అని చెప్పి వాళ్ళ అత్త మామ చెప్పారు. మాకు పూర్తి విషయం అయితే మాకు అసలు తెలియదు. పదిన్నరకి అట్లా జరిగిందంట. పదకొండింటికి వెళ్ళి వాళ్ళ మామగారు కాలువలో వెళ్తుంటే కాలువలోంచి బయటికి తీసుకొచ్చారంట. మరి ఆ టయానికి వెళ్ళిన అమ్మాయి వాళ్ళకి ఎలా దొరికింది, వాళ్ళు ఎలా తీసుకొచ్చారు? మా అమ్మాయిని అయితే వాళ్ళు కావాలని చంపి ఇలా చేశారు. ఇంకా మా అబ్బాయి దొరకలేదు. మాకు పోలీస్ వాళ్ళు, మీడియా వాళ్ళు, ప్రజలందరూ మాకు న్యాయం చేసి మా అమ్మాయిని మాకు తెచ్చిమని కోరు. రాత్రి పది.
చెల్లికి పెళ్లి చేశాం ఇక్కడ కొత్తపల్లి దగ్గర. పెళ్ళి పెళ్ళైన కాడి నుంచి ఇంటికి రాడంట. వాళ్ళకి ఏదో మనస్పర్ధలు, మాకు ఎప్పుడూ చెప్పింది లేదు. మూడు రోజుల క్రితం ఇట్లా మా మా మిస్సెస్ ఫోన్ చేసింది, ఏదన్నా ఇట్లా ఇట్లా రెండు రోజులు చెప్పదలుచుకోలేదు నీకు, ఇట్లా జరుగుతుంది ఇంట్లో, వారానికి ఒకసారి ఇంటికి వస్తాడు, పిల్లోడిని అసలు ఎత్తుకోడు, పిల్లోడు డెలివరీ అయినా ఇంటికి అసలు చూడటానికి కూడా రాలేదు, నేను మన వాళ్ళని పిలిపించి మాట్లాడదాం అనుకున్నా మూడు రోజుల క్రితం చెప్పింది. మేము మాట్లాడదాం, తీరా తీరా వచ్చి మాట్లాడే టయానికి ఇలా చేసి పెట్టారు. మాకు ఇది జరిగిన సంఘటన మీద అను అనుమానాలు ఉన్నాయి, మాకు ఏదో న్యాయం చేయాలి, పోలీసు వారు మాకు ఏదైనా తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మా పిల్ల అయితే కాలువలో పడింది కాదు, కావాలని చంపి వాళ్ళు నాటకం ఆడుతున్నారు, కాలువలో పడిపోయింది, పిల్లని కూడా చంపేశారు.
Palnadu జిల్లాలో తల్లి కొడుకుల మృతి కలకలం సృష్టిస్తోంది. రొంపిచర్ల మండలం కొత్తపల్లికి చెందిన శ్రీకాంత్ ఏడు నెలల కొడుకు శరత్ కు అనారోగ్యంగా ఉండటంతో భార్య త్రివేణితో కలిసి నర్సరావుపేట ఆసుపత్రికి వచ్చారు. తిరుగు ప్రయాణంలో పాలపాడు వద్ద మేజర్ కాలువ వద్ద బైకు స్క్విడ్ అయింది. దీంతో బైకుపై ఉన్న త్రివేణి కొడుకుతో సహా కాలువలో పడిపోయింది. కాలువలో పడిపోయిన భార్య కొడుకు కోసం గాలించిన కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గల్లంతైన త్రివేణి మృతదేహాన్ని రెండు కిలోమీటర్ల దూరంలో గుర్తించారు. చిన్నారి శరత్ కోసం గాలింపులు కొనసాగిస్తున్నారు. పల్నాడు జిల్లాలో తల్లి కొడుకుల మృతి కలకలం సృష్టిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి.
శ్రీజ, పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ త్రివేణి రాత్రి తమ కుమారుడికి ఆరోగ్యం బాగాలేదని చెప్పి నర్సరావుపేటకు హాస్పిటల్ చూపించడానికి తీసుకుని వస్తారు. అయితే మార్గం మధ్యలో గత భార్యాభర్తలకు గత గొడవ అవడంతో గొడవకి గొడవకు సంబంధించి భర్త ఎక్కువగా కోపం రావడం, కోపంతో ఆ భార్యను కాలువలో తోసేశారని చెప్పి భార్య బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఆ భార్యను ఇటు పిల్లగాన్ని కాలువలో తోసేయడం కూడా తను ఒప్పుకున్నట్టు కూడా పోలీసులు అయితే మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత కొన్ని సంవత్సరాలు వీళ్ళిద్దరికి పెళ్ళి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నట్టుగా కూడా త్రివేణి బంధువులు అయితే చెబుతున్నారు. అయితే త్రివేణికి సంబంధించి వాళ్ళ అన్నగారికి ఫోన్ చేసి భర్త నన్ను భర్త సరిగ్గా పట్టించుకోవడం లేదు, నన్ను ఇంటికి కూడా సరిగ్గా రావడం లేదని చెప్పి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇదంతా చినికి చినికి గాలివానగా మారి ఏదైతే తన కుమారుడు బాగాలేదనే ఇదితో నర్సరావుపేట తీసుకొచ్చి వెళ్తుండగా పాలపాడు వద్ద ఆగి ఇద్దరు కొట్టుకో అమ్మాయిని కొట్టడం కూడా జరిగిందని బంధువులు అయితే ఆరోపిస్తున్నారు. కొట్టిన క్రమంలో బంధు భార్యను తమ కుమారుడిని కాలువలో నెట్టేయడంతో కాలువలో శ్రీజాని మళ్ళా తనే స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భార్య కొట్టకపోయింది కాలువలో అని చెప్పేసి తప్పుడు సమాచారం ఇవ్వడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పోలీస్ స్టేషన్ గాలింపు చర్యలు చేపట్టగా రెండు కిలోమీటర్ల దూరంలో భార్య ఏదైతే త్రివేణి డెడ్ బాడీ అయితే దొరకడం జరిగింది. త్రివేణి కుమారుడు డెడ్ కుమారుడు అయితే ఇంతవరకు ఆచూకీ తెలియలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే త్రివేణి డెడ్ బాడీని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ బంధువులు అయితే ఆందోళన చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే తమకు న్యాయం చేయాలని చెప్పేసి న్యాయం చేయాలని చెప్పేసి న్యాయం చేయకపోతే మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి త్రివేణి యొక్క బంధువులు తల్లిదండ్రులు అయితే ఆ ఆందోళన చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితం ఏదైతే శ్రీకాంత్ తల్లిదండ్రుల మీద కూడా త్రివేణి వాళ్ళ తల్లిదండ్రులు ఎగబట్టడం కూడా జరిగింది. అయితే ఇదంతా ఆ పోలీసులు అయితే వీళ్ళిద్దరిని చెదరగొట్టి సర్ది చెప్పే క్రమంలో కూడా చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఒక ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో త్రివేణి ఏ బంధువులు అయితే గవర్నమెంట్ హాస్పిటల్ పైన ఆందోళన చేస్తున్నారు. ఇటు ట్రాఫిక్ జామ్ కూడా భారీగా ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆందోళన చేసే క్రమంలో ఏదైతే పోలీసులకి త్రివేణి బంధువులకి అయితే చిన్నపాటి ఘర్షణ అయితే చోటు చేసుకున్న చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే సిఐ అయితే బంధువులపై ఎవరైతే చనిపోయారో వాళ్ళ బంధువులపై దురుసుగా ప్రవర్తించారని కూడా ఆ బంధువులు ఆరోపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అదే ఓవరాల్ గా చూసుకున్నట్టయితే తమ బిడ్డకు చావు కారణం తను భర్తేనని చెప్పి బంధువులు అయితే ఆరోపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. Sreeja.
Right, thank you for the update Swamy.